నేను Nellore డిప్యూటీఓ ఏపీఎస్ఆర్టీసీ Nellore జిల్లా. నా పేరు షమీము. రేపటి నుంచి మనకి స్త్రీశక్తి పథకం అనేది అమల్లోకి రాబోతుంది. మన గౌరవనీయులైనటువంటి సీఎం గారు రేపు త్రీ టు ఫోర్ అక్కడ విజయవాడలో ఓపెన్ చేస్తారు. చేసిన తర్వాత మా మెయిన్ బస్ స్టాండ్లో కూడా ఫోర్ నుంచి దాన్ని మన గౌరవనీయులైనటువంటి మన మినిస్టర్ గారు ప్లస్ మన కలెక్టర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు కూడా అటెండ్ అయ్యి మన దగ్గర ఓపెన్ చేస్తారు మన జిల్లాకు సంబంధించి. అదేవిధంగా వివిధ డిపోస్లో ఆత్మకూరు డిపో, ఉదయగిరి డిపో, అదేవిధంగా కందుకూరు, కావలి, రాపూర్ డిపోస్లో కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రేపు ఫోర్ తర్వాత ఇనాగ్రేషన్ చేస్తారు. చేసిన తర్వాత ఈ పథకం అమల్లోకి వస్తుంది. ఈ పథకం ఏంటంటే ముఖ్యంగా ఐదు రకాల బస్సెస్లో ప్రవేశపెట్టారు. మనకి Palle Velugu, ultra Palle Velugu, city ordinary, city express, metro express and express సర్వీసెస్లో మన Nellore జిల్లాకు చూసుకుంటే ఇందులో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ సర్వీస్ మాత్రమే ఉన్నాయి. ఈ మూడు రకాల సర్వీసెస్లో స్త్రీలు వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కానీ ఏదంటే ఐడెంటిటీ ప్రూఫ్ చూపించి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు. ఈ మన ఈ బస్సెస్ చూసుకుంటే కొన్నిటిలో వీళ్ళు ట్రావెల్ చేయడానికి అనుమతి లేదు. అవేంటంటే మనకి నాన్ స్టాప్ సర్వీసెస్, మనకి కందుకూరు డిపోలో Kandukur to Ongole non stop services, అదేవిధంగా Kavali depot Kavali Nellore non stop services మరియు Tirupati Nellore non stop సర్వీసెస్ కూడా ఉన్నాయి మన జిల్లాకి. ఈ సర్వీసెస్లో ఈ మన లేడీస్ ఫ్రీ అనేది అలో లేదు. అదేవిధంగా ఇంటర్ స్టేట్ సర్వీసెస్ మనకి ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి హైదరాబాద్ సర్వీస్ కానీ, చెన్నై సర్వీస్ కానీ, బెంగళూరు సర్వీసెస్లో కూడా ఈ అలో లేదు. అదేవిధంగా ఘాట్ సెక్షన్స్లో కూడా అలో లేదు. ఎందుకంటే ఘాట్ సెక్షన్లో లిమిటెడ్ పర్మిటెడ్ పీపుల్స్ని మాత్రమే అలో చేస్తారు. ఓవర్లోడ్ అయినప్పుడు ఘాట్లో యాక్సిడెంట్లు అవుతాయని అది అలో చేయలేదు. కాబట్టి ఈ పథకం అంతా మన జిల్లాలో మొత్తము మనకి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె ఎక్స్ప్రెస్ సర్వీస్ చూసుకుంటే మొత్తము నాలుగు వందల తొంభై రెండు బస్సులు ఉన్నాయి. మాకు టోటల్గా ఆరు వందల నలభై రెండు బస్సెస్లో నాలుగు వందల తొంభై రెండు బస్సెస్లో అలో ఉంది. కాబట్టి దీన్ని ఈ పథకాన్ని మా nellore జిల్లా మహిళలు ఉపయోగించుకోవాలి. అదేవిధంగా మాకు ఈ జీరో ఫేర్ టికెట్ అనేది మా కండక్టర్లు ఇష్యూ చేస్తారు. మనకి ఇప్పుడైతే మా nellore జిల్లా అరవై ఎనిమిది ఆక్యుపెన్సీ రేషియోలో ఉంది. అది రేపు ఈ పథకం వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ రేషియో వస్తుందని ఆశిస్తున్నాము. దానికి తగ్గట్టు మా బస్సుల యొక్క కండిషన్ కూడా మేము మెరుగుపరుచుకున్నాము. మా డ్రైవర్ కండక్టర్లకు కూడా మన మహిళలతో ఏ విధంగా మర్యాదపూర్వకంగా ఉండాలనేది కూడా మేము ట్రైనింగ్ ఇచ్చాము. అదేవిధంగా మా డిఎమ్స్ కానీ మా మా ఈడీ గారు కానీ అందరూ మేము కానీ గేట్ మీటింగ్స్ కండక్ట్ చేసి క్రూని మోటివేట్ చేశాము. అదేవిధంగా మనకి ఈ లోడ్ ఓవర్లోడ్ వల్ల ఈ ఫుట్ బోర్డులు, ఎమర్జెన్సీ డోర్లు మరియు ప్యాసింజర్స్ డోర్స్ ఎక్కువ డ్యామేజెస్ అవుతాయి కాబట్టి ముందుగానే వాటిని ఐడెంటిఫై చేసుకొని మా ఏ డిపోలో ఉన్నటువంటి అన్ని బస్సెస్కి foot board condition, emergency door condition, passenger door conditions మెరుగుపరుచుకున్నాము. అదేవిధంగా మా జిల్లాలో నూట ముప్పై రెండు హయ్యర్ బస్సులు ఉన్నాయి. ఆ హయ్యర్ బస్సులు కూడా మా డిఎమ్స్, ఎంఎఫ్లు చెక్ చేసుకున్నారు. చెక్ చేసి ఆ బస్సులకు అయినటువంటి లోపాలని హయ్యర్ బస్సు ఓనర్లతో మాట్లాడి ఆ బస్సులను కూడా సిద్ధం చేసుకుంటున్నాము. కాబట్టి ఈ స్త్రీ శక్తి పథకం రేపు ఏదైతే ఇంప్లిమెంట్ కాబోతుందో మన nellore జిల్లా మహిళలందరూ సేఫ్గా మా ఏపీఎస్ఆర్టీసీలో ట్రావెల్ చేయాలని, అదేవిధంగా మీరు బస్సు ఎక్కేటప్పుడు జాగ్రత్త వహించాలని, అంటే పరిగెత్తుకుంటా ఎక్కడాలు, తర్వాత రన్నింగ్లో దిగడాలు ఇలాంటివి లేకుండా సేఫ్గా ట్రావెల్ చేసి సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను.